ఇదేమిరా ప్రోమోరా బాబు! అసలు ఈ ఎపిసోడ్ 4 అంటే అసలైన అగ్ని పరీక్ష స్టార్ట్. ఈ అగ్ని పరీక్ష ఏమో 6 మందిని సెలెక్ట్ చేసిర్రు, ఇంకా 9 మందిని సెలెక్ట్ చేయాలి. సో ఈ 9 మందిని 15 మంది అవ్వాలంటే ఈ 9 మందిని పెట్టే వామ్మో ఏం టాక్స్లు, ఏం కండిషన్స్, ఏం అసలు నిజంగా చెప్తున్నాను కొట్టుకుంటుర్రు బాబు. అసలైన అగ్ని పరీక్షనా ఇది బిగ్ బాస్ అని కనీసం ఆ కొంచెం ప్రోమోలోనే అర్థమైపోయి ఇవాళ ఎపిసోడ్ అసలు రచ్చ రంబోలు అయిపోతుందేమో అనిపించింది. కానీ టైమింగ్ మారుంటే బాగుండేది. బట్ 12 గంటల కంటే అప్పుడు దాకా మేలుకొని ఉండి చూసి వీడియో చేయాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే మాస్క్ మ్యాన్ ఎవరుతున్నారు, హరీష్ సంతం తన పేరు. ఆయన అసలు ట్రిమ్మర్ పెట్టి ఇలా గుండు గీకేసుకుంటున్నా, అసలు అంత పిచ్చేందిరా బాబు మీకు. ఆ బెలూన్ చోట అసలు ప్రోమో చూస్తుంటే వామ్మో ఇవాళ ప్రోమోలోనే ఇలా ఉందా, ఎపిసోడ్ కూడా అలానే ఉండబోతుందా అనేది కాసేపు అలా అనిపించే నాకు. బిగ్ బాస్ లాగానే ఉంది, బట్ బిగ్ బాస్ కాదు. అగ్ని పరీక్ష అనేది దానికి ఒక పేరు. అసలు ఆడిషన్స్ అయిపోయేలే కానీ ఆడిషన్స్ కన్నా దానికి మించి దానికి జేజమ్మలాగా ఉంది ఈ ప్రోమో అయితే. మీరు చాలామంది చూసి ఉంటారు, మీరు చూసి మీకేమనిపించింది మీ మనసుకు అనేది నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ మాస్క్ మ్యాన్ చూడడానికి అలా ఉన్నాడు, అసలు ఈ గుండు గీకేస్తే ఇంకెలా ఉంటారు రా బాబు, భయంకరంగా అనిపించే. బట్ ఇన్ని హోల్డ్లో పెట్టిరు కదా, బట్ చూద్దాం ఈ ద్వారాగా టాప్ 6 టాప్ 7 అవుతారా అనేది ఇక్కడ పాయింట్ ఆఫ్ అనమాట. అండ్ ఆర్మీ వ్యక్తి కూడా నేను వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ తను అనుకున్న గోల్ రీచ్ అవ్వాలి కదా. ఒకళ్ళకి కొంతమందికి ఒకటే ఛాన్స్ ఉంటుంది, బట్ ఈయనకి ఛాన్స్ వచ్చింది, కొంతమంది ఆ ఛాన్స్ కూడా రాదు. మనం అనుకున్నది చెయ్యాలంటే దేవుడు బ్లెస్ చేయాలి, అలాంటి తనకు వచ్చింది కాబట్టి వెళ్ళాలి కంపల్సరీ బిగ్ బాస్కి. ఇలాంటి వాళ్ళు వెళ్తేనే కదా అసలు జనాలకు తెలిసేది. సో ఇదనమాట ఇవాళ ముచ్చట ఈ ప్రోమో గురించి. ఆల్రెడీ ఎపిసోడ్ 3ది నేను వీడియో పెట్టేసిన, అది వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. మీకు నచ్చితే and like and share and subscribe my YouTube channel.